Hi friends, welcome to Mom's Foodie. ఇప్పుడు నేను చూపించబోతున్న రెసిపీ కరివేపాకు కారం పొడి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కరివేపాకు కారం పొడి టేస్టీగా, హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి వేయించుకోవాలి. ఇవి లైట్గా దోరగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసి 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. కారానికి తగినంత 6 ఎండుమిరపకాయలు వేసి 2 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 3 కప్పుల వరకు కరివేపాకు తీసుకుంటున్నాను. కరివేపాకుని ముందుగా శుభ్రం చేసుకొని వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకుని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, 3 to 4 minutes మాత్రమే ఫ్రై చేయాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 6 వెల్లుల్లి వేసి బాగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన వెల్లుల్లిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్ వేసి మెత్తని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న వెల్లుల్లి మిశ్రమాన్ని వేసి ఒకసారి గ్రైండ్ చేయాలి. హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు కారం పొడి రెడీ.